శేషు మూవీతో హీరోయిన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది kalyani. అంచెలంచెలుగా సినిమాలు చేస్తూ avunu vallidharu ishtapaddaru film ద్వారా తనకంటూ ఒక ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది ఈ అమ్మడు. ఈ క్రమంలో ఈమె వెంకటేష్, జగపతి బాబు, రవితేజ వంటి స్టార్స్తో పోటీపడి నటించి మరీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈలోగా రోజుకో హీరోయిన్ వెండితెరపైకి రావడంతో అవకాశాలు సన్నగిల్లాయి. ఇదే క్రమంలో Satyam movie director Surya Kiran kalyani మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఆపై ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ వేర్వేరు రంగాల్లో బిజీ అయ్యారు. అయితే ఇప్పుడు నటి kalyani గురించి ఫిల్మ్ సర్కిల్స్లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. సూర్య నటి kalyani మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయని, ఇక కలిసి ఉండలేమని వారిద్దరూ భావించి విడిపోవాలని నిర్ణయించుకున్నట్లు ప్రచారంలో మెయిన్ పాయింట్. ఈ విషయం తెలియగానే కొంతమంది నటీనటులు షాక్ అయ్యారు. ఉన్నట్టుండి ఇలా వార్తలు రావడంతో కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు కూడా. మరి గాసిప్స్లో నిజమెంతో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.